అమ్మ ప్రేమ నిస్వార్థమైందంటానికి ఒక రుజువు ఏంటంటే, నిన్ను కన్నది గనక, తన నుండి నువ్వు పుట్టావు గనుక, నీకు జన్మనిచ్చింది గనక, కేవలం ఆ వాత్సల్యాన్ని బట్టి, ఆ మమతను బట్టి నిన్ను చూసిద్ది. కానీ నువ్వు పెరిగి పెద్ద ఆమెకి ఎంత ఉపయోగపడతావన్న పాయింట్నే అమ్మ ఆలోచించదు అంటానికి రెండు రుజువులు చూపిస్తా. ఒకటి, కాళ్ళు చేతులు పనికిరానటువంటి కొడుకు పుట్టాడు అనుకో, వాడు బతుకంతా మంచంలోనే ఉండాలి. వీడికి ఎంత సేవ చేసినా, నా జీవితం అంతా ఊడిగం చేసినా వీడు పనికి రాడు కదా అని వాడిని చంపిద్దా? చెప్పాలి, వదిలే. వీడికి జీవితాంతం చేసినా వీడు లేచి నన్ను ఉద్ధరించేది లేదు కదా అని వాడికి ఒకటి రెండు శుభ్రం చేయదా? రెండు వదిలే. వీడికి జీవితాంతం పెట్టినా వేస్టే, వీడి లైన్లోకి వచ్చేది లేదు, నన్ను ఉద్ధరించేది లేదని వాడికి ఫుడ్ పెట్టడం ఆపేసిద్దా? వాడికి ఫుడ్ పెట్టిద్ది, వాడిని బ్రతకనిచ్చిద్ది. వాడికి తన జీవితకాలం తను బతికున్నంత వరకు అందరు అసహించుకున్నా సరే అమ్మ మాత్రం వాడికి ఒకటి రెండు శుభ్రం చేసి, వాడు పెద్దవాడైనా సరే వాడిని వాడు శుభ్రం చేసుకునే పరిస్థితి లేదు కనుక అమ్మ వానికి ఊడిగం చేసిద్ది, ఒక పని మనిషిలాగా. మనం అడుగుతాం, ఏమమ్మా ఎందుకు ఉపయోగపడతాడు వాడు, వాడికి అంత సేటు చేస్తున్నావు, ఏం లాభం అని మనం అందాం. అప్పుడు అమ్మ ఏమంటది? పనికి వస్తేనే కొడుకా, పనికి రాకపోతే కొడుకు కాదా? వాడు పనికి వచ్చినా పనికి రాకపోయినా నేను జన్మనిచ్చేవాడు నా బిడ్డ, వాడు నా బిడ్డ, ఆమె నా కూతురు. ఇప్పుడు చెప్పండి, అమ్మ ప్రేమలో స్వార్థం ఉందా? ఏమాయ్ ఉందా? క్లీన్ బౌల్డ్ కదా, దేవునికి స్తోత్రం. లేదురా అమ్మ ప్రేమలో. సరే వదిలేద్దాం. ఇంకొక వింతైన విషయం చెప్పనా? పనికిరాని కొడుకు అటు పెట్టు, ఒక్కొక్కడు ఉంటాడు, వాడు పర్సనాలిటీ పెరిగిద్ది కానీ బ్రెయిన్ ఎదగదు. బ్రెయిన్ ఎదగనప్పుడు ఏం చేస్తాడో తెలుసా? వాడికి ఒకటి రెండు శుభ్రం చేసి వాడికి ఆహారం పెట్టి వాడిని అన్ని విధాలా ప్రొటెక్ట్ చేసి అమ్మను కొడతాడు, వాడు తీసి కొడతాడు. అయినా తిరిగి వాడిని కొట్టదు, పక్కకు పోయి ఏడ్చుకుంటుంది, నా బిడ్డ జ్ఞానవంతుడైతే నన్ను అట్లా కొడతాడా, నన్ను కళ్ళకద్దు కూడా, వాడికి మైండ్ బాగలేదు కాబట్టే కదా అని కన్నీళ్లు తుడుచుకొని ఎంత బాధ కలిగినా సరే అమ్మ ప్రేమలోని మాధుర్యం ఏంటంటే ఆ బాధను కూడా మర్చిపోయింది. వాడిని చూసి వాడి మీద మమత. మెదడు ఎదగదండి కొంతమంది పిల్లలకి, కొడతారు వాళ్ళు, పాట్మని కొడతారు.